నీళ్లకోసం కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అంకుల్, మాకు నీళ్లు రావడం లేదు అన్నాడు పై పోర్షన్లో అద్దెకు ఉన్న కుర్రాడు. వారం రోజులైంది ట్యాంక్ కోసం డబ్బు కట్టి, ఇంతవరకు రాలేదు నాయనా. ఉదయం మున్సిపల్ వాళ్ళు వదిలిన నీళ్లు పావు గంటలోనే అయిపోయాయి అన్నాడు ఇంటి యజమాని కృష్ణారావు. మరి ఎలా అంకుల్, అద్దెకిచ్చినప్పుడు 24 గంటలు నీటి సప్లై ఉంటుంది అన్నారు. ఏదో ఒకరోజంటే సర్దుకోగలం, ఏదో చూడండి అంటూ వెళ్ళిపోయాడు అద్దెకున్న కుర్రాడు. ఎవరు అద్దెకున్న అబ్బాయా? వారం రోజుల నుండి మనం కూడా బాధపడుతున్నాంగా. అయినా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉంది అంటారుగా, ఒక్క వాటర్ ట్యాంకు తెప్పించలేకపోయారు అంది సుగుణ. ఆ పేరు ఎలా పెట్టారో తెలియదు గాని ప్రతిదానికి నా మీద పడిపోతుంది అనుకున్నాడు కృష్ణారావు. ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నీళ్ల ట్యాంకులు, పెట్రోల్ ట్యాంకులు తెప్పించడానికి కాదు అన్నాడు ఫోన్ అందుకుంటూ. తను గవర్నమెంట్ ఆఫీసులో పనిచేస్తున్నప్పుడు సీఎం ఆఫీసులో పనిచేసే కాజా అనే సెక్రటరీ ఉండేవాడు. అతనికి ఫోన్ చేసి నీళ్ల ట్యాంక్ వారం క్రితం బుక్ చేసినా ఇంతవరకు రాలేదని, ప్రస్తుతం టిష్యూ పేపర్ల డిమాండ్ పెరిగిపోయింది, ఎలాగైనా ఒక ట్యాంకర్ నీళ్లు పంపించమని అడిగాడు. పాత స్నేహం గుర్తుంచుకొని కాజా, అడ్రస్ పెట్టండి, ఒక గంటలో ట్యాంకర్ వస్తుంది, ఒకటి చాలా రెండు పంపనా అన్నాడు. పుణ్యం ఉంటుంది, రెండు పంపించండి అని చెప్పి బయట ఉన్న రెండు సంపులు, గోడకి ఆనించి ఉన్న మూడు పెద్ద డ్రమ్ముల మూతలు తీసి పెళ్ళానికి చెప్పాడు, వాటర్ వస్తోంది ఇంకో గంటలో అని. అనుకున్నట్టే ఒక గంట తర్వాత హారన్ వాయించుకుంటూ రెండు వాటర్ ట్యాంకర్లు వచ్చి ఇంటి గుమ్మం ముందు ఆగాయి. అరగంటలో మొత్తం రెండు సంపులు, మూడు పెద్ద డ్రమ్ములు, 4 బకెట్స్ నింపేశారు ట్యాంక్ డ్రైవర్స్. బిల్లు డబ్బుతో పాటు ఇద్దరు డ్రైవర్స్కి చెరో 500 రూపాయలు ఎక్కువ ఇచ్చాడు కృష్ణారావు. అందులో ఒక డ్రైవర్ తన ఫోన్ నెంబర్ ఇచ్చి, సార్ ఎప్పుడు నీళ్లు అవసరమైనా నాకు ఫోన్ చేయండి, గంటలో ట్యాంకర్ తీసుకుని వస్తాను అన్నాడు. కృష్ణారావు ఇంటి కుడి ఎడమ ఇళ్ల వాళ్ళు ఆశ్చర్యంగా చూసి, మాకు ఒక్క ట్యాంకర్కే దిక్కులేదు, మీకు 2 ట్యాంకర్ల నీళ్లు వచ్చాయి, మీరు వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేశారా అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేశారు. అబ్బాయి లేదండి, తెలిసిన వాళ్ళు పంపించారు అన్నాడు కృష్ణారావు. మాకు చుక్క నీరు లేదండి, హోటల్ నుంచి భోజనం తెప్పించుకుని తింటున్నాం, కలికాలం కాకపోతే ఈ నీటి కరువు ఏమిటో అన్నాడు పక్కింటి రమణారావు గారు నిండుగా ఉన్న కృష్ణారావు వాటర్ డ్రమ్ముల వంక ఈర్ష్యగా చూస్తూ.
ఈ పనివాళ్లతో పడేదానికంటే హోటల్ భోజనమే నయం అంటూ లోపలికి వెళ్ళిపోయాడు కృష్ణారావు. ఉక్కపోతతో నిద్ర పట్టక బాల్కనీలకు వచ్చి కూర్చున్నాడు. కింద ఏదో చప్పుడు వినిపించడంతో తొంగి చూశాడు. పక్కింటి రమణారావు గారు ఒక పైపు మా డ్రమ్ములో వేసి నీళ్లు లాగి తన సంపులో పోసుకుంటున్నాడు. ఓర్నీ అసాధ్యంగోలా అనుకుంటూ మెల్లగా కిందికి వచ్చి పైపుని పట్టుకుని గట్టిగా లాగేశాడు కృష్ణారావు. అటువైపున దడేలుమని మనిషి కింద పడ్డ సౌండ్ వచ్చింది. పైపు తీసుకుని లోపల పెట్టి వెళ్ళి పడుకున్నాడు. తెల్లారిన తర్వాత చూస్తే డ్రమ్ములో సగం నీళ్లు తగ్గిపోయి ఉన్నాయి. ముసలాణ్ణి అడుగుదామని అనుకున్నాడు కృష్ణారావు. అయితే భార్య వారించడంతో మానేసి ఎందుకైనా మంచిదని డ్రమ్ము మూత మీద రాయి పెట్టి వచ్చాడు. ఎందుకైనా మంచిదని అర్ధరాత్రి లేచి చూశాడు రమణారావు ఇంటివైపు. చడీ చప్పుడు లేదు. పైపు లాగేశానుగా, బుద్ధొచ్చి ఉంటుంది అనుకుంటూ పడుకున్నాడు. ఏమండోయ్, రెండో వాటర్ డ్రమ్ములో చుక్క నీరు లేదు, మీరు తెల్లవారుజామున మోటారు వేసి పైకెక్కించారా అని అరుస్తున్న అరుపులకి కిందకి దిగివచ్చి చూస్తే డ్రమ్ములో అడుగున ఒక చెంబెడు నీళ్లు మాత్రమే ఉన్నాయి. సంపు మూత తెరిచి చూశాడు. సంపులో నిండానే ఉన్నాయి. అంటే ఏ తెల్లవారుజామునో పక్కింటాయన నీళ్లు లాగేసి ఉంటాడు అన్నాడు భార్యతో. పైపు గొట్టం మన దగ్గరే ఉంది కదండి, ఎలా నీళ్లు లాగుంటాడు అంది కృష్ణారావు భార్య. ఇంకోటి కొనుక్కుని ఉంటాడులే, ఇక మనం తెల్లవార్లు మెలకువగా ఉండాల్సిందే అన్నాడు కృష్ణారావు. ఎందుకైనా మంచిదని మేడ మీద అద్దెకున్న కుర్రాణ్ణి కూడా ఈ 2 రోజులు మెలకువగా ఉండమనండి, అసలే ఆ రమణగారి అబ్బాయి బలవంతుడు కూడాను అంది కృష్ణారావు భార్య. తెల్లవారుజామున ఏదో మోటార్ సౌండ్ వినిపించి కిందకి దిగివచ్చాడు కృష్ణారావు. అదే సమయానికి మేడ మీద అబ్బాయి కూడా కిందకు వచ్చి, అంకుల్, పక్కింటాయన మోటార్ పెట్టి మన సంపులో నీళ్లు లాగేస్తున్నాడు అంటూ మోటార్కి ఉన్న పైపును పట్టుకుని బలంగా లాగాడు. మోటార్తో సహా వచ్చి కృష్ణారావు సంపు దగ్గర పడింది. మోటార్ తీసి లోపల దాచి పడుకున్నాడు. కాఫీ తాగుతూ ఉంటే పక్కింటి రమణారావు గారి అబ్బాయి వచ్చి, అంకుల్, రాత్రి మా మోటార్ దొంగలు ఎత్తుకుపోయారు, మీ ఇంటి దగ్గర పడేశారా అని అడిగాడు. అవును, ఆ దొంగ వెధవులు మంచివాళ్లా ఉన్నారు. మా సంపులో నీళ్లు మీ సంపులోకి వదులుతూ ఉంటే మోటార్ లాగేశాను. మా సీసీ కెమెరాలో దొంగలు క్లియర్గా కనిపిస్తారు. కాసేపు ఉన్నాక పోలీసులు వస్తారు అన్నాడు కృష్ణారావు. ఇంతోటి దానికి పోలీసులు ఎందుకు అంకుల్, కావాలంటే మా సంపులో పడ్డ వాటర్ మీ సంపులోకి పంపుతాను, మోటార్ ఇస్తే కనెక్షన్ ఇచ్చుకుంటాను, ఈరోజు మాకు ట్యాంకర్ వస్తుందట అన్నాడు. వీళ్లతో గొడవ ఎందుకనుకుని మోటారు పైపు తీసుకుని వచ్చి అతనికి ఇచ్చేశాడు. ఈసారి ఇలా జరిగితే వదలను అన్నాడు కృష్ణారావు. బయట జరుగుతున్న గొడవంతా విని కృష్ణారావు భార్య, నీళ్ల ప్రాబ్లం చివరికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ని కూడా దొంగగా మార్చింది అంది. ఎవరు ఇంజనీరు అన్నాడు కృష్ణారావు. ఆ రమణారావు గారి అబ్బాయే, అతను మా తమ్ముడు పనిచేసే కంపెనీలోనే పనిచేస్తున్నట్ట అంది.
లంచ్ చేసుకుని టీవీ పెట్టాడు. టీవీలో చాగంటి గారి ప్రవచనం వస్తుంది. ఇంకో ఛానల్ పెడదామనుకుని ఛానల్ మార్చేలోపే, ఉంచండి ఏదో చెబుతున్నారు, వింటే పాపమేమీ రాదురండి అంది భార్య. మనకి ఉన్నదానిలో కొద్దిగా అయినా ఇతరులకు దానం చేస్తే చాలా మంచిది. మొన్న ఏదో ఊర్లో చూశాను, ప్రతి 2 వీధులకు ఒక మంచినీరు ఇచ్చే చలివేంద్రం ఉంది. ఇంతకంటే పుణ్యం ఏముంటుంది చెప్పండి. నాకు తెలుసు ఈ ఊర్లో నీటి కరువు ఉంది అని. మీ దగ్గర బిందెడు నీళ్లు ఉంటే అవసరమైన వాళ్ళకి చెంబెడు నీళ్లు ఇవ్వండి. అదే దేవుడి దృష్టిలో మీరు పుణ్యం చేసుకున్నట్టు లెక్క. ఏమో రేపు నీళ్లు రాకపోతే ఎలా అనుకోకండి. ఈరోజు మీరు అవసరమైన వాళ్ళకి మీరు చేయగలిగిన సహాయం చేస్తే రేపు మీకు దేవుడే ఇస్తాడు, అది ఆయన బాధ్యత అంటూ చెప్పుకుంటూ వెళ్తున్నారు చాగంటి గారు. నువ్వు విను, నేను కాసేపు పడుకుంటా అంటూ వెళ్ళిపోయాడు కృష్ణారావు. మంచం మీద పనుకున్నాడే గాని మనస్సులో చాగంటి గారి మాటలే గుర్తుకు వస్తున్నాయి. 3 డ్రమ్ముల నిండా 2 సంపుల నిండా నీరు పెట్టుకుని పక్కింటి వాళ్ళు నీళ్ల కోసం ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు అడిగినా మాకే సరిపోవు అనడం వల్ల వాళ్ళని దొంగలుగా మార్చిన పాపం నాకు తగులుతుంది కదా అనుకుంటూ ఫోన్ తీసుకుని టెలిఫోన్ నంబర్ ఇచ్చిన వాటర్ ట్యాంకర్ డ్రైవర్కి ఫోన్ చేశాడు. 3 సార్లు చేసిన తర్వాత ఆ డ్రైవర్ ఫోన్లో ఎవరండి అన్నాడు. అతను ఫోన్ నంబర్ ఇచ్చిన విషయం గుర్తుకు తెచ్చి, బాబు మాకు ఈరోజు ఒక ట్యాంకర్ నీళ్లు తీసుకుని రాగలవా అన్నాడు కృష్ణారావు. గుర్తుకు వచ్చింది సార్, సహజంగా నేను నెంబర్ ఇవ్వను. ఎందుకో మిమ్మల్ని చూడగానే మా నాన్న గుర్తుకొచ్చారు, అందుకే నెంబర్ ఇచ్చాను. నీళ్ల సప్లై కష్టంగా ఉంది, అయినా రాత్రి 10 దాటిన తర్వాత తీసుకుని వస్తాను అన్నాడు ట్యాంకర్ డ్రైవర్. రమణారావు గారి గోడ దగ్గర నించుని రమణారావు గారు అని పిలిచాడు. 2 పిలుపుల తర్వాత రమణారావు గారు కుడి చేతికి కట్టుతో ఎవరు అంటూ బయటకు వచ్చాడు. చేతికి ఏమైంది సార్ అన్నాడు కృష్ణారావు. మొన్న గోడ మీద పడ్డాను, కొద్దిగా విరిగింది అన్నాడు రమణారావు. కృష్ణారావు మనస్సు కరుక్కుమంది. ఆ రోజు పై బలంగా లాగడం వల్ల పడిపోయినట్లున్నాడు అనుకుని, ఏమీ లేదు సార్, ఈరోజు మీకు వాటర్ ట్యాంకర్ వస్తుంది అని మీ అబ్బాయి చెప్పాడు, వచ్చిందా అని అడిగాడు. వారం నుంచి ఈ మాటే చెబుతున్నాడు, ట్యాంకర్ రావడం లేదు అన్నాడు విరక్తిగా రమణారావు. పర్వాలేదులేండి, ఈరోజు రాత్రి 10 గంటలకు మాకు వాటర్ ట్యాంకర్ వస్తుంది. మీరు సగం మేము సగం పోయించుకుందాం. నీళ్ల గురించి కంగారు పడకండి. ఎలాగో మే నెలలోకి వచ్చాం, ఈ నెల గడిపితే బోర్ వాటర్ కూడా వస్తుంది అన్నాడు కృష్ణారావు. చాలా కృతజ్ఞతలండి, ఇంట్లో నీటి బొట్టు లేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతున్నాం. మనిషిలో ఈర్ష్య అసూయలు కూడా పుడుతున్నాయి. నీళ్ల ట్యాంకర్ ఎవరింటికైనా వస్తే అన్నాడు ఆయన సిగ్గుపడుతూ. పర్లేదులేండి, ఇక నుంచి కష్టమైనా కలిసి ఎదుర్కొందాం అన్నాడు. అన్నమాట ప్రకారం ట్యాంకర్ వచ్చింది. సగం తమ సంపులో, సగం రమణారావు గారి సంపులో పోయించాడు. డ్రైవర్కి చల్లటి మజ్జిగ ఇచ్చి తాగమన్నాడు. నీళ్లు వచ్చినందుకు రమణారావు గారి మనస్సు, చల్లటి మజ్జిగతో వాటర్ ట్యాంకర్ డ్రైవర్ మనస్సు, నేను కూడా ఉపయోగపడ్డాను అని కృష్ణారావు మనస్సు ఆనందపడ్డాయి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.